ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన వినాయక విగ్రహాలతో పర్యావరణానికి ముప్పు వాటిల్లుతోంది. దీంతో గత కొన్నేళ్లుగా మట్టి విగ్రహాలకు ప్రాధాన్యం పెరుగుతోంది. peddapalli జిల్లా కేంద్రంలో ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో నాలుగేళ్లుగా భారీ మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు. ఈసారి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో వేడుకల నిర్వహణకు యాభై నాలుగు అడుగుల భారీ విగ్రహాన్ని సిద్ధం చేశారు.
ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో స్థానిక peddapalli జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న మన peddapalli ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మనం ప్రతి ఏటా ఏ ఏ విధంగా ఘనంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తామో అదేవిధంగా మనం గణపతి నవరాత్రి ఉత్సవాల్ని మన ప్రభుత్వ జూనియర్ కళాశాల మైనా మైదానంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మనం మొదటగా ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా గణనాథుని సేవలో ఈ ఛత్రపతి యువసేన సభ్యులుగా మేము ఉండడము, ఆ భగవంతుని పూజించుకోవడం మాకు ఆనవాయితీగా వస్తుంది. కానీ రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి ప్రకృతిని కాపాడాలి, ప్రకృతిని పరిరక్షణ ధ్యేయంగా నాడు ఛత్రపతి యువసేన ఒక గట్టిగా సంకల్పం చేసుకొని అప్పటి నుంచి ఒక మట్టితోటి, ఈ వెదురు కర్రలతోటి, జనపనారతోటి మొదటగా ముప్పై ఆరు అడుగుల మహానుభావ మహా గణపతిని మనం ఆ రోజున నిర్మించడం జరిగింది. తర్వాత ఒక్కొక్క సంవత్సరం పెంచుతూ పెంచుతూ.
కోల్కతాకు చెందిన కళాకారులతో గణేష్ ప్రతిమ తయారు చేయించారు. రాజస్థాన్ నుంచి తీసుకొచ్చిన ప్రత్యేకమైన మట్టితో ఫినిషింగ్ చేసి విగ్రహాన్ని చూడముచ్చటగా తయారు చేశారు. ఇలా మూడు దశల్లో అరవై రోజుల పాటు రాత్రింబగళ్లు శ్రమించి యాభై మంది కళాకారులు మట్టి విగ్రహం తయారీకి ఎనలేని కృషి చేశారు.
వాటిలో ఉండేటువంటి మైనస్ పాయింట్ని మేము అన్నీ చూసుకొని వీటి కోసం ప్రత్యేకంగా కలకత్తా నుంచి కళాకారులను, గణపతి కళాకారులను పిలిపించి ఇక్కడికి తీసుకొచ్చి మాకు ఇలా కావాలి అని చెప్పేసి వాళ్ళతోటి దగ్గరుండి మనం ముప్పై ఆరు
పర్యావరణ పరిరక్షణ కోసం రసాయనాలు కలపని రంగులను వినియోగించి మట్టి గణపతిని మహా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ విగ్రహం హైదరాబాద్లోని ఖైరతాబాద్ వినాయకుని తరువాత రెండవ అతిపెద్ద విగ్రహంగా నిలిచింది. ఇక్కడి వినాయకుని దర్శనానికి వచ్చిన భక్తులకు నిత్యాన్నదానంతో పాటు మంచినీటి సౌకర్యాన్ని ఛత్రపతి యువసేన కమిటీ ఏర్పాటు చేసింది.